ఉద్యాన పంటలు సాగు చేసే రైతుల ఆర్థికాభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యాన శాఖ వినూత్న ఆలోచనకు తెరలేపింది. రైతులు పండించే ప్రతి ఉత్పత్తికి గిట్టుబాటు కల్పించేందుకు ప్రయోగాత్మకంగా రూరల్ మార్కెటింగ్ యూనిట్ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తోంది. కృష్ణా జిల్లాలో తొలిసారిగా ఈ యూనిట్ను నెలకొల్పనున్నారు. ఇందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా సాగయ్యే మామిడితో పాటు జామ, బొప్పాయి, అరటి తదితర పండ్ల నాణ్యత పెంచడంపై రైతులకు ఉద్యాన శాఖ అధికారులు అవగాహన కల్పించనున్నారు. ఈ రూరల్ మార్కెటింగ్ యూనిట్లు రైతులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయని ఉద్యానాధికారులు భావిస్తున్నారు. అంతేకాదు, పండ్ల నాణ్యత పెరగడంతో పాటు మంచి ధర రైతులకు లభిస్తుంది అంటున్నారు. మరి ఈ రూరల్ మార్కెటింగ్ యూనిట్కు సంబంధించిన మరింత సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం.
ఏటా పండ్ల తోటలను సాగు చేసే రైతులు గిట్టుబాటు ధరలు లభించక తీవ్రంగా నష్టపోతున్నారు. పండిన పండ్లలో నాణ్యత కూడా కొరవడటంతో తక్కువ ధరకే పంటను విక్రయించక తప్పటం లేదు. ఇదే అదనుగా దళారులు అయినకాడికి ధరను తగ్గిస్తూ రైతులను దగా చేస్తున్నారు. ఈ క్రమంలో కృష్ణా జిల్లా ఉద్యానాధికారులు ఇటు రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు వినియోగదారులకు తాజా నాణ్యమైన పండ్లను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. రూరల్ మార్కెటింగ్ యూనిట్ ఏర్పాటును తెరముందుకు తీసుకొచ్చారు. తొలి యూనిట్ని జిల్లాలోని విస్సన్నపేట మండలం కొండపర్వ గ్రామంలో నెలకొల్పనున్నారు. జాతీయ రహదారి చేరువలో ఇందుకు అవసరమైన స్థలాన్ని కూడా ఎంపిక చేశారు. ఒక్కొక్క రూరల్ మార్కెటింగ్ యూనిట్కి సుమారు ఇరవై ఐదు లక్షల వరకు పెట్టుబడి అవసరమవుతుంది. యూనిట్లను రైతు ఉత్పత్తి సంఘాల సభ్యులతో ఏర్పాటు చేయనున్నారు. పెట్టుబడిలో డెబ్బై ఐదు శాతం వరకు ప్రభుత్వం రాయితీ ఇవ్వనుంది. ఎఫ్పీఓలు మిగిలిన సొమ్ము సమకూర్చుకోవాల్సి ఉంటుంది. ముందుగా పెట్టుబడి పెడితే తర్వాత ప్రభుత్వం రాయితీ సొమ్మును రీయింబర్స్ చేస్తుందని అధికారులు అంటున్నారు. ఎఫ్పీఓల వాటా మొత్తాన్ని బ్యాంకులు రుణమిచ్చేలా అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఒకసారి యూనిట్ ఏర్పాటైతే సంబంధిత రైతులే దీనిని నిర్వహిస్తారు. రూరల్ మార్కెటింగ్ యూనిట్లలో మామిడి సహా ఇతర పండ్ల నాణ్యత పెంచడంపై రైతులకు ఉద్యాన శాఖ అధికారులు అవగాహన కల్పించనున్నారు. ట్రేడింగ్ ఎలా చేయాలో మెలకువలను నేర్పుతారు. ఈ యూనిట్లలో ప్రాసెస్ చేసిన నాణ్యమైన పండ్లు కొనుగోలు చేసేలా చూస్తారు. ఆన్లైన్లోనూ ట్రేడింగ్ చేయిస్తారు. ఎగుమతులే కాదు, యూనిట్ వద్దే ఓ కౌంటర్ సేల్ ఏర్పాటు చేసి రెడీ టు ఈట్ సౌకర్యాలను కల్పించనున్నారు. పండ్లు అవసరమైన వారికి డోర్ డెలివరీ సదుపాయం కల్పించాలని ఆలోచిస్తున్నారు. ఇప్పటి నుంచే ఈ రూరల్ మార్కెటింగ్ యూనిట్ ప్రక్రియ చేపడితే వచ్చే మామిడి సీజన్ నాటికి అందుబాటులోకి తీసుకురావచ్చని అధికారులు భావిస్తున్నారు. జిల్లాలో అధికంగా మామిడి పంట ఉండటంతో ఎక్కువగా ఈ యూనిట్లు మామిడికి ఉపయోగిస్తారు.
మామిడి సీజన్ పూర్తయ్యాక జామ, బొప్పాయి, నిమ్మ, అరటి వంటి ఇతర పండ్లకు వినియోగిస్తారు. ఈ రూరల్ మార్కెటింగ్ యూనిట్లతో రైతులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని ఉద్యానాధికారులు భావిస్తున్నారు. పండ్ల నాణ్యత పెరగడంతో మంచి ధర లభిస్తుందంటున్నారు. దళారుల బెడద తప్పుతుందని, నాణ్యతకు అలవాటు పడితే రైతులు లాభపడతారంటున్నారు. ఇక ఈ యూనిట్ల ఏర్పాటుకు సంబంధించి త్వరలోనే ఎగుమతిదారులతో సమావేశం ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నారు.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.